బాలీవుడ్ సినిమాల్లో లిప్ లాక్ సీన్స్ చాలా కామన్. అక్కడ చిన్న సినిమా నుండి పెద్ద సినిమా వరకు లిప్ లాక్ సీన్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఇక స్టార్ హీరోయిన్స్ కూడా ఇప్పుడు ఇది కామన్ లే అనుకుంటూ లిప్ లాక్ టేస్ట్ చేయడానికి సిద్ధమైపోతున్నారు. అయితే బాలీవుడ్ కండల వీరుడు Salman Khan మాత్రం లిప్ లాక్ సీన్ కి నో చెబుతున్నాడు. అందున Anushka శర్మ లాంటి హాట్ ఫిగర్ లిప్ లాక్ కి రమ్మంటే నో చెప్పేశాడట. బాలీవుడ్ లో Salman Khan స్టార్ డమ్ తో సమానమైన అమీర్ ఖాన్ లిప్ లాక్ లకి అభ్యంతరం లేదని చెప్పేశాడు. ఇక షారుఖ్ కూడా జబ్ తక్ హై జాన్ లో కత్రినాతో లిప్ లాక్ సీన్ చేశాడు. అయితే రియల్ లైఫ్ లో హీరోయిన్లతో బోలెడని ఎఫైర్లు ఉన్న Salman Khan మాత్రం లిప్ లాక్ అంటే ఆమడ దూరం పరిగెడుతున్నాడట. ఇండస్ట్రీకి వచ్చి ముప్పై ఏళ్లు దాటినా Salman Khan కి మాత్రం ఆ లిప్ లాక్ భయం పోలేదట. రీసెంట్ గా Salman Khan నటిస్తున్న Sultan సినిమాలో Anushka శర్మతో లిప్ లాక్ సీన్ చేయాల్సి వచ్చిందట. అయితే సల్మాన్ కి ఆ విషయం చెప్పగానే వెంటనే నో చెప్పాడట. ఎంత నచ్చ చెప్పినా ససేమిరా అనడంతో చేసేది లేక డైరెక్టర్ డ్రాప్ అయ్యాడట. కేవలం పై పైన పెదాలు ఆనించి లిప్ లాక్ ఎఫెక్ట్ వచ్చేలా ప్రయత్నించారట. అది కూడా సింగిల్ టేక్ లో క్లోజ్ చేయాలని Salman Khan కండిషన్ పెట్టాడట. సో మనోడికి రియల్ లైఫ్ కిసులు ఓకే, కానీ రియల్ లైఫ్ లిప్ లాక్లు నచ్చవన్నమాట.
పవన్ కళ్యాణ్ స్పీడ్ పెంచాడు. సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత పెద్దగా గ్యాప్ తీసుకోకుండానే వరుస సినిమాలు చేస్తున్నాడు. సర్దార్ తర్వాత పవన్ కళ్యాణ్ ఎస్జే సూర్య దర్శకత్వంలో నటిస్తున్న సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ సినిమాలో పవన్ సరసన హీరోయిన్ గా శృతి హాసన్ నటిస్తుంది. ఇక ఈ సినిమాలో పవన్ ఫ్యాక్షన్ లీడర్ గా కనిపిస్తున్నాడట. ఫ్యాక్షన్ లీడర్ ప్రేమ కథ ఎలా ఉంటుంది అనే ఈ సినిమా మెయిన్ స్టోరీ లైన్ గా తెలుస్తుంది. ఇక ఈ సినిమాకి సైనాపతి అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ టైటిల్ పక్కన పెట్టినట్లు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా నిర్మాత శరత్ మరార్ ఇటీవలే కడప కింగ్ అనే టైటిల్ రిజిస్టర్ చేయించాడని పరిశ్రమలో వార్తలు వినిపిస్తున్నాయి.